బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
అడక్క తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది.
అడక్క తింటే మన ఆకలి తీరది.
బుద్ధి గుంజుకుందాం రో.
బుద్ధి గుంజుకుందాం రో.
బానిసలారా లెండిరా.
బానిసలారా లెండిరా.
నా బానిసలారా లెండిరా.
వాల్మీకిలందరూ జిల్లా వ్యాప్తంగా కర్నూలు జిల్లాలో అనుకున్న గ్రామంలో ఈ చెప్పేది ఏంటంటే, అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ ఉంది. ఇక్కడ ఎస్టీని వాల్మీకిని ఒకే కులాన్ని మూడు రిజర్వేషన్ చేశారు. ఎస్సీకి పెట్టారు.
భీమా ఎక్కువ కొట్టద్దు.
మాది యాక్చువల్ అంటే ఎస్సీ. చాలామంది బళ్ళారి జిల్లాలో ఎస్సీ అంటే షెడ్యూల్ క్యాస్ట్ మాల మాదిగలు కదా, అన్ని 80, 78 కులాల్లో వాల్మీకి ఉంది. నీలం సంజీవ రెడ్డి తీసి పక్కన పెట్టి ఎస్టీలోకి బీసీలోకి తెప్పాడు. అక్కడ విశాఖపట్నం జిల్లాలో ఐదు జిల్లాలు ఎస్టీలోకి పెట్టాడు, బీసీలోకి ఈ రాయలసీమ పెట్టాడు. కుర్ర వాల్మీకులంతా సర్వనాశనం చేసి పెట్టాడు ఆయన. ఇప్పుడు వాల్మీకులు బానిస బతుకులో మగ్గుతూ ఉన్నారు. కాబట్టి రిజర్వేషన్ ఎస్సీ అంటే మా తక్కువ అంటే మన హక్కుల గురించి బిఆర్ అంబేద్కర్ ఇట్లా ఈ బిఆర్ అంబేద్కర్ మనకు ప్రసాదించేటువంటి హక్కులను అడగాల, కోర్టుకు వేసుకోవాలి. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, అజ్ఞానంలో ఉండొద్దండి, చుక్క ముక్క బానిస బతుకు బతకండి. అందు గురించి ఇప్పుడైనా కళ్ళు తెరవండి, మేలుకొని కోలుకొని. బోయలకు ఆదర్శవంతుడు భక్త కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవ్యుడు, ధర్మవ్యాధుడు, కృష్ణదేవరాయలు, మదకరి నాయకుడు, తమ్మన్న వాళ్ళు. ఒకటి వాల్మీకి జయంతి వచ్చి తాకేసి జీ జెండాను క్వార్టర్ వేసేది కాదు. ఇప్పుడైనా మీరు మేలుకొని కోలుకొని ఇట్లా కవర్ అందరినీ. కాబట్టి ఇప్పుడైనా మేలుకొని కోలుకొని ఇదిగో. కాబట్టి అందరూ మేలుకొని అయ్యా, వాల్మీకి అనేది ఒక కులానికి కాదు, మానవ బైబిల్ ఖురాన్ ఏం చెప్పేది వాళ్ళు చూసని మారండి. మానవ ఎందు గురించే ఆదర్శమని వాళ్ళు కాలాన్ని ఆడపిల్లలు చదివించుకోండి, ఆడపిల్లలను చదివించుకోండి, మగపిల్లలు చదివించుకోండి, రాజ్యాంగం చదవండి, రామాయణం ఏం చెప్పేది పాటించండి. కాబట్టి అందుగురించి మన హక్కులు మనం అడగాలంటే కోర్టుకి
చెయ్యి టీడీ కొడితే కంతగా ఐదు పడతాడు చెప్తున్నా.
షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ అడగాలి కానీ ఎస్టీ అడగరాదు. ఒకవేళ కోర్టు, జడ్జి రాజ్యాంగంలో ఎస్సీ అనేది ఉంది కాబట్టి దాన్ని కోర్టుకి వేసుకో, ఎస్టీ అడగరాదు. అప్పుడు కాలంలో 1960 ఏళ్ళ కింద తాగనీకి వాటర్ నీలం సంజీవ రెడ్డి ఎస్టీ అరవండి అని ఇచ్చారు. అది ఎస్టీ ఎస్టీ అంటారు. అది అట్లా క్రమం కాదు. రాజ్యాంగంలో ఏముంటే అది అడగాల. మీరు కన్ను తెరుచుకోండి. అందు గురించి ఈ కరపత్రిక కొట్టి ముద్రించాను. నాలాగా మీలాగా దమ్మున్న మొగోడు ఈ కలుపుడు మీరు చేయండి. నన్ను నాకన్నా నేర్చుకోవాలనే ఉద్దేశంతో చుక్క ముక్క బానిసలు కావద్దు అండి, బండ బతుకు బానిసలు కావద్దు. ఇక మీదట కళ్ళు తెరవండి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you.
వద్దు, వద్దు. వాల్మీకి జనాంగమా, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన వాల్మీకి ఎస్టీ చేస్తానని చెప్పి 69 సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా రిజర్వేషను ఏమి ఎలక్షన్ వచ్చినాక చేస్తామని చెప్పి 30 కులాలని, చిన్న బోయ, పెద్ద బోయ అనే కులాలని కలిపి రిజర్వేషన్ ఆర్టికల్ 365 కొరకు న్యాయం చేయమంటే అప్పుడు ఎస్టీ రిజర్వేషన్ పేరుతో మాయా మస్కాలు చేసి ప్రజల్ని ముంచుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇప్పుడు కూడా అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి ఎట్లా తప్పుదోవ పట్టించాడు, ఇప్పుడు కూడా మూలంగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఇట్లా పట్టించడము కరెక్ట్ కాదు. ప్రజలు నిలదీయండి, ప్రశ్నించండి. మనం ఒరే ఎస్టీ రాజ్యాంగంలో ఎస్టీలేము, ఆర్టికల్ 360 78 కులాల్లో 76, 77 కులం ఉంది, ఇది ఇవ్వండి, రాజ్యాంగంలో ఏముంటే అదే ఇవ్వండి అని అడగాలి చంద్రబాబు నాయుడిని. ఆర్టికల్ 341, 41 పునరుద్ధరించని అడగాల. కానీ లేనిదాన్ని రాజ్యాంగంలో లేనిది అడిగితే మనల్ని తప్పుదోవ పట్టించారు ఒక నీలం సంజీవ్ రెడ్డి. ఇప్పుడు కూడా కళ్ళు తెరుచుకోండి వాల్మీకి జనాంగ. వాల్మీకులు తప్పుదోవ పట్టిస్తూ, రాంగ్ రూట్లో పట్టిస్తూ ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు. మళ్ళీ అందరూ డ్యాన్స్ చేయమని ఆయన డ్యాన్స్ చేస్తూ మనల్ని కూడా డ్యాన్స్ చేపిస్తున్నాడు. ఎంత విచారకరం. కాబట్టి ఎలక్షన్లు వచ్చినప్పుడు వేషం వేసి ఇస్తాడు మన వాల్మీకి జనాంగానికి. ఒకసారి ఆయన ఏ విధంగా వేసాడో ఒకసారి చూడండి. కాబట్టి ఎలక్షన్ మూమెంట్ మరి ఆయన స్టెప్ ఈ విధంగా చెప్తున్నాడు, ప్రజలకు మాయ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది కరెక్ట్ కాదు, నిలదీయండి.